వరలక్ష్మి అయితే ప్రసాదంలో మోషన్స్ అయ్యే అక్కడ ట్యాబ్లెట్స్ కలిపేసి విష్ణుకి ఇస్తుంది. విష్ణు అది వరలక్ష్మి ఉన్నంత వరకు తిని వరలక్ష్మి వెళ్ళిపోగానే వెళ్ళిపోయిందని తెలిసి తుప్తూ అంటూ ఊసేస్తూ ఉంటాడు. అమ్మో, ఇప్పుడు వరలక్ష్మి ఇందులో ఏం కలిపిందో ఏంటో, నాకు చాలా కంగారుగా ఉంది. ఆ రాక్షసి ఏం కలిపినా కలుపుతుంది, ఇప్పుడు నాకు ఏమవుతుందో ఏంటో, ఏంటో కడుపులో ఎలకలు పరిగెడుతున్నట్టుగా ఉన్నాయి అని చెప్పి విష్ణు అనుకుంటూ ఉంటాడు. ఇక తన కడుపులో గొరగొర ఆడటంతో తనైతే వాష్రూమ్కి వెళ్ళొస్తాడు. వెళ్ళొచ్చాక మళ్ళీ కూర్చుంటాడు. కూర్చున్నాక ఏంటి మళ్ళీ నాకు స్టమక్ ప్రాబ్లంలా ఉంది అని చెప్పి మళ్ళీ వెళ్తాడు. మళ్ళీ వస్తాడు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చి అలాగా తనకైతే మోషన్స్ అవుతూ ఉంటాయి. ఇక విష్ణు అయితే అమ్మో, ఈ వరలక్ష్మి తక్కువింటిది కాదు, తనకే ఇన్ని తెలివితేటలు ఉంటే నాకెన్ని తెలివితేటలు ఉండాలి, అమ్మో నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటపడను అని చెప్పి అనుకుంటూ ఓపిక లేకుండా అలా వాష్రూమ్కి వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చి తనకైతే ఓపిక నశించిపోతుంది. ఇక విష్ణు అయితే అలా వాష్రూమ్కి వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చేసరికి అమ్మో, ఈ వరలక్ష్మి ఎలాంటి పని చేస్తుందని అస్సలు ఊహించలేదు. ఇలా వరలక్ష్మికే ఎన్ని తెలివితేటలు ఉంటే నాకెంత బుర్ర ఉండాలి, నా బుర్రను ఉపయోగించి నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నా కళ్ళు పోలేదు అన్న నిజం బయట పెట్టను, నేను కూడా ఇలా గుడ్డివాడిలానే నటిస్తాను అని చెప్పి విష్ణు అనుకుంటూ ఉంటాడు. If you like this video, please subscribe our channel.